నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ పట్టణంలో కాపువాడ సి బాబు కాలనీ, మారుతి నగర్ కాలనీలో ఎస్పీ డివి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు డీఎస్పీ కరుణాకర్ ఆధ్వర్యంలో ముగ్గురు సిఐలు, తొమ్మిది మంది ఎస్ఐలు, వంద మంది పోలీస్ సిబ్బందులతో ఉదయం ఐదు గంటల ప్రాంతంలో కాటన్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించారు. ఇందులో భాగంగా సరైన పత్రాలు లేకుండా ఉన్నటువంటి సుమారు వంద ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలు సీజ్ చేయడం జరిగింది.
మీకు ఓటీపీ నెంబర్ చెప్పండి అని చెప్పి, లేదంటే మేము బ్యాంక్ నుండి చేస్తున్నామని, ఆధార్ కార్డు నుండి మీ అప్డేట్ చేస్తామని చెప్పి కానీ, లేకపోతే మీకు లోన్స్ కావాలని చెప్పి రకరకాలుగా మీకు ఫోన్లు చేస్తారు, లింకులు పెడతారు. మనకు తెలియని లింకులు ఎట్టి పరిస్థితుల్లో వాటి మీద మీరు ప్రెస్ చేయొద్దు. అదేవిధంగా ఏదైనా బహుమతి వచ్చిందని చెప్పినా కూడా దానికి రెస్పాండ్ కావద్దు. రెస్పాండ్ అయ్యేది ఉంటే ఏమవుతుంది, మీరు ఒకసారి క్లిక్ కొట్టేది ఉంటే మీ బ్యాంకుకు సంబంధించిన మీ ఆధార్ లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి పోతుంది. మీ బ్యాంకులో ఏమైనా డబ్బులు ఉండేది ఉంటే మొత్తం ఖాళీ అవుతుంది. తర్వాత అటువంటిది ఏమైనా జరిగినప్పుడు మీకు తెలిసినప్పుడు వెంటనే నైన్టీన్ థర్టీ టోల్ ఫ్రీ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి. మీకు దాంట్లో మీ బ్యాంకు సంబంధించి డబ్బులు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినా కూడా లేట్ చేయకుండా మీరు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే మీ ఫ్రీ చేయబడతాయి డబ్బులు, తిరిగి మీకు రాబడతాయి. మీరు అటువంటి అసలు ముందే లింక్ రెస్పాండ్ కాకపోతే ఆ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు తెలియకుండా పొరపాటున రెస్పాండ్ అయినా కూడా ఏదైనా లింక్లో నైన్టీన్ థర్టీ టోల్ ఫ్రీ నెంబర్ను వాడుకోండి. అదేవిధంగా ఈ ఇప్పుడు వచ్చే నెలలో మనకు వినాయక చవితి నవరాత్రులు ఉన్నాయి. వాటికి సంబంధించి మేము ఒకటి ఈ రాబోయే రెండు మూడు రోజులలో ఒక మీటింగ్ పెడతాము. దాని ఈ గణేష నవరాత్రి మండపానికి నిర్వహి నిర్వాహకులు అయితే ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మీటింగ్లో చెప్పే నియమాలు పాటించి ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ కాంటాక్ట్ కమ్యూనిటీ ప్రోగ్రాంలో ఏవైతే వెహికల్స్ మేము పట్టుకున్నామో వెహికల్స్ సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు వెరిఫై చేసి పంపి వదిలిపెడతాము. నెంబర్ ప్లేట్స్ లేని మాత్రం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాము. ఆ నెంబరు ప్లేట్స్ నెంబర్ రాయించిన తర్వాతనే వదిలిపెడతాం. అదేవిధంగా డాక్యుమెంట్స్ లేని వాటికి ఫైన్ వేసి పంపించేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు
ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ గౌరవనీయులైన శ్రీ డివి శ్రీనివాసరావు గారి ఉత్తర్వు మేరకు కాగజ్నగర్ పట్టణంలోని కాపువాడ, సీబాబ్ కాలనీ, మారుతీనగర్ ఏరియాలో కాంటాక్ట్ కమ్యూనిటీ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు సిఐలు, తొమ్మిది మంది ఎస్ఐలు, స్టాఫ్ మొత్తం ఒక తొంభై మంది వరకు పాల్గొనడం జరిగింది. ఇందులో ఈ సెర్చ్లో ఒక వంద వెహికల్స్, టూ వీలర్స్ వరకు సీజ్ చేయడం జరిగింది. దానికి డాక్యుమెంట్స్ అన్ని ఉన్న వెహికల్స్ వదిలిపెట్టి, డాక్యుమెంట్స్ ప్రాపర్గా డాక్యుమెంట్స్ లేని వాటిని ఫైన్ వేసి వదిలిపెడతాము. మిగతా నెంబర్ ప్లేట్ లేని మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది.